జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భారతదేశంలో బౌద్ధ మతం అంటే క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దిలో బుద్ధ భగవానుడు జీవించి ఉన్న కాలంలో చాలామంది బౌద్ధ మతం పట్ల ఆకర్షితులయ్యారు. అలా ఆకర్షితులైన వాళ్ళలో బుద్ధ భగవానుడి శిష్యులలో ఒక శిష్యుడి గురించి నేను ఇవాళ మీకు చెప్పబోతున్నాను. అతని పేరు ఏరకపత్రుడు. ఈ ఏరకపత్రుడు శ్రావస్తి నగరంలో ఉండేవాడు. ఏరకపత్రుడి పేరు ఏరకపత్రుడు. అతను చాలా ధనవంతుడు. అలాగే తను వ్యాపారంలో చాలా ధనాన్ని కూడా సంపాదించేవాడు. అతనికి లేక లేక ఒక కుమార్తె కలిగింది. ఆ కుమార్తె చాలా అందగత్తె. సో ఏరకపత్రుడు కూడా ఆధ్యాత్మిక నియమనిష్టలు కలిగిన వాడు. జీవితాన్ని చాలా నిరాడంబరంగా జీవించేవాడు. అతనికి ఈ డబ్బు ఎక్కువ వస్తోంది అని అంటే అతనికి కొంచెం భయం కూడా వేసింది. ఎందుకంటే ఎప్పుడైతే ధనం ఎక్కువ అవుతుందో తెలియకుండా మానవులు ఆ ధనానికి, ఆ మోహానికి లోబడి దుర్వ్యసనాల పాలవుతారు. ఒక వంద సంవత్సరాల క్రితం భారతదేశంలో కాదు, ఆంధ్రదేశంలో కూడా తాగుడు అనేది ఉండేది కాదు. ఎక్కడో ఎవరో ఉండేవాళ్ళు. కానీ ఈ రోజున అందరూ తాగుతున్నారు. ఎందుకంటే ధనం ఎక్కువైంది అందరికీ. డబ్బున్న వాళ్ళకి చాలా జబ్బులు ఉంటాయి అంటారు. అందులో మానసికమైన, శారీరకమైన జబ్బులు కాకుండా మానసికమైన జబ్బులు చాలా ఉంటాయి. నాకు వచ్చిన డబ్బుని నేను చాలా ఖర్చు పెట్టుకుంటాను, నా డబ్బుని నేను నాకు ఇష్టం వచ్చినట్లు అనుభవిస్తాను. అనుభవించడం అంటే ఏంటి అంటే నీతి నియమాలు తప్పడం కనిపిస్తోంది. అలాగా ఆ రోజుల్లో ఏకపత్రుడికి కూడా, ఏకపత్రుడికి ఆ రోజుల్లో కూడా ఈ రోజులాగానే ఉంది, ఏకపత్రుడికి కూడా ఇలాంటి భయాలు ఉన్నాయి. ఎలాంటి వాడు తన కుమార్తెకు భర్తగా రావాలి అని అతను చాలా ఆలోచించి ఏం చేశాడంటే, నా కుమార్తె చాలా అందగత్తె, చాలా డబ్బున్న అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయికి పోనీ చాలా ధనవంతులకి ఇచ్చి పెళ్లి చేద్దామా, ఈ డబ్బుని వాళ్ళు పట్టించుకోరు అని అనుకుంటే ఆ ధనవంతులకి లేని లేని వ్యసనాలు ఉండవు, వాళ్ళు బయటికి కనిపించేదొకటి లోపల ఒకటి. పోనీ చాలా పేదవాడికి ఇచ్చి చేద్దామా అని అనుకుంటే కనుక పేదవాళ్ళు ఒక్కసారిగా ధనవంతులైతే నడమంత్రపు సిరి అని చెప్పేసి వాళ్ళకి ఆ ధనాన్ని ఎలా ఉపయోగించాలో తెలియదు, ఏం చేయాలో తెలియట్లేదు అతనికి. అందుకనే తన కుమార్తెను వివాహం చేసుకునేవాళ్ళు నేను అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి అని ఒక నియమం పెట్టాడు. అంటే ఇది మనకి ఒక సినిమా వచ్చింది, చాలా పాతకాలం సినిమా, సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి అని. అందులో ఆ సినిమాలో అమ్మాయి ఏంటంటే, నన్ను పెళ్లి చేసుకోవాలంటే మూడు ప్రశ్నలు అడుగుతాను, ఆ మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పకపోతే మీ తల నరికేస్తాను అంటుంది. అలాగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని అమ్మాయి వధించిందిట. రాజుల కాలం అది. ఇంతకీ ఈ ఏరకపత్రుడు కూడా ప్రశ్నలు అడిగేవాడు. ఆ ప్రశ్నలకు కనుక సరిగ్గా సమాధానం చెప్పకపోతే నువ్వు నాకు అల్లుడిగా పనికిరావు, వెళ్ళిపోమనేవాడు. అలాగా చాలా మందిని ఇతను ప్రశ్నలు అడగడం, వాళ్ళ సమాధానాలు చెప్పలేకపోవడం, దాంతో అతను పంపించేసేయడం జరుగుతుంది. మొత్తం ఊళ్ళో వాళ్ళందరికీ ఒక అనుమానం వచ్చింది ఏంటంటే, అసలు ఈ ఏరకపత్రుడు తన కూతురికి పెళ్లి చేస్తాడా? ఎందుకంటే వీడికే బోల్డ్ అని అనుమానాలు ఉన్నాయి, కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నాడు, ఎవడో ఒకడిని తెచ్చి తీసుకొచ్చి పెళ్లి చేయకుండా అని అనని ఇతన్ని ఏంటంటే నెమ్మదిగా ప్రశ్నల పత్రుడు అనడం మొదలెట్టాడు. ఎందుకంటే చాలా ప్రశ్నలు, పెద్ద తెలివిగలవాడు కాదు పాపం, చాలా ప్రశ్నలు రాసుకున్నాడు. రాసుకుని ఆ ప్రశ్నలన్నీ అడగడం ప్రారంభించేవాడు. ఎందుకు అంటే ఏరకపత్రుడికి ఒక ఒక ఆశ ఏంటంటే ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారో వాళ్ళు తన పిల్లని బాగా చూసుకుంటారు అనే ఒక నమ్మకం ఉంది. అందుకని ఇలా ప్రశ్నలు తయారు చేశాడు. చివరికి ఒక ఉత్తరుడు ఉత్తరుడు అని ఒక పిల్లాడు వచ్చాడు. పిల్లాడు వచ్చాడు. ఆ పిల్లాడు కూడా ధనవంతుల పిల్లాడు పిల్లాడు అలాగే మంచి వ్యాపారం చేసుకుంటున్నాడు, బుద్ధిమంతుడు అని అందరూ చెప్పారు. దాంతో ఈ ఉత్తరుడు వస్తే ఉత్తరుణ్ణి కొన్ని ప్రశ్నలు అడుగుతాను నేను నిన్ను అన్నాడు. అని అంటే సరే అడగమన్నాడు. అంటే మొట్టమొదట ఏరకపత్రుడు అడిగింది, ప్రశ్నల పత్రుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఎవరు స్వతంత్రుడు, స్వతంత్రుడైన వాడు ఎవరు అంటే స్వేచ్ఛగా ఉండేది ఎవరు అంటే చాలా డబ్బు ఉంటే స్వేచ్ఛగా ఉంటారేమో అనుకుంటాం, మొత్తం ఈ బంధాలు లేకుండా ఉంటే స్వేచ్ఛగా ఉంటారేమో అనుకుంటాం, సన్యాసి స్వేచ్ఛగా ఉంటాడేమో అనుకుంటాం. కానీ ఉత్తరుడు చాలా సమాధానం కరెక్ట్గా చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఎవరైతే తన మనస్సుని తన అధీనంలో ఉంచుకుంటాడో వాడు స్వతంత్రుడు అని చెప్పాడు. మనస్సు మనిషిని బంధిస్తుంది. ఈ మనస్సుని ఇంద్రియాలని నిగ్రహించిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడు స్వతంత్రుడు. ఎందుకంటే కళ్ళు చూసినవన్నీ కావాలని కోరుకోవడం, చెవులు విన్నవన్నీ వాటి పట్ల వాటి మీదకి దృష్టి వెళ్ళిపోతుండటం, అలాగే చుట్టూ ఉన్న వాళ్ళందరితో బంధాలు కావాలని కోరుకోవడం, ఇవన్నీ కూడా మనస్సు వల్ల వస్తుంది. మనస్సును ఎవరైతే తన అధీనంలో ఉంచుకుంటారో, ఇంద్రియాలని తనకి అవసరమైనట్లుగా ఇంద్రియాలు తన శరీరానికి పనిచేయాలి తప్ప మనస్సు ఇంద్రియాల నుంచి వచ్చే భోగాల వల్ల మనస్సు అది ప్రలోభపడకూడదు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు నిజంగా స్వతంత్రులుగా ఉన్నట్టు అని అని అంటే ఏరకపత్రుడికి ఆ సమాధానం చాలా నచ్చింది, చాలా నచ్చింది. తర్వాత మరొక ప్రశ్న అడిగాడు. కుబేరుడికి ఉన్నంత సంపద ఉంది, ఈ సంపదనంతా మట్టిగా భావించే వాళ్ళు ఎవరు? కుబేరుడి సంపదని మట్టిగా, కుబేరుడంత సంపద వస్తోంది నీకు అంటే మట్టిగా దాన్ని ఎందుకు భావిస్తారు? సంపద సంపద కదా, సంపద మట్టి ఎలా అవుతుంది అని అంటే ఈ ఉత్తరుడు చాలా మంచి సమాధానం ఇచ్చాడు. ఏమనిచ్చాడంటే, ఎవరి ధనమైతే ఎవరి ధనమైతే అది పరాయి వాళ్ళకు ఉపయోగపడతో తనకు ఉపయోగపడదో అదంతా కూడా మట్టి కిందే లెక్క. చాలామంది ఏం చేస్తుంటారంటే ధనాన్ని చాలా దాస్తుంటారు, చాలా దాస్తుంటారు ధనాన్ని. ఆ దాచి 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 ఏమవుతుందంటే చివరికి వీళ్ళు వెళ్ళిపోతారు, కానీ ఆ ధనం ఉపయోగం లేకుండా పోతుంది. వీళ్ళ జీవితకాలంలో ఉపయోగపడుతుంది. ఉపయోగపడని ధనం ఒక ఫ్యాక్టరీ పెడితే అందులో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి, లేదా వ్యవసాయం చేయడానికి ఉపయోగపడితే పడితే సమాజానికి ఉపయోగపడుతుంది. సమాజానికి ఉపయోగపడని ధనం అంటే దానమన్నా చేయాలి, భోగమన్నా ఉండాలి. తనను తను అనుభవించడానికి పనికిరాని ధనం, ఆ ధనం మట్టితో సమానం. దానికి ఈ ప్రశ్నల పత్రుడు చాలా ఆనందించాడు చాలా ఆనందించాడు ఆనందించి మూడో ప్రశ్న ఏమడిగాడంటే, తల్లిదండ్రులు పిల్లలకి ఎంత ఆస్తి ఇవ్వాలి, ఎంత ఆస్తి ఇస్తే పిల్లలకు సంతృప్తిగా ఉంటుంది అని అనంటే ఉత్తరుడు చాలా చిరునవ్వు నవ్వి వాడు అన్నాడు, తల్లిదండ్రులకు పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తి కాదు, సంస్కారం. తల్లిదండ్రులు వాళ్ళు ఎలా జీవించారో అది పిల్లలకు చూపించి అలాగా నియమాలతో, నీతి నియమాలతో జీవించడం పిల్లలకి నేర్పించినప్పుడు ఆ సంస్కారం వాళ్ళని ముందుకు తీసుకెళ్తుంది. తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి కాదు. ఎందుకంటే ఆస్తులు ఎన్నాళ్ళు ఉంటాయి, బాగా వాడుకుంటే ఒక్కోసారి పోతాయి కూడా. కానీ అయినా సరే సంస్కారం ఉంటే మనిషి జీవితాంతం కూడా సుఖంగా ఉంటాడు, సంతృప్తిగా ఉంటాడు అని అనేసరికి నాలుగో ప్రశ్న ఏమేశాడంటే, ఈ కల్పం ఎన్నాళ్ళు ఉంటుంది అన్నాడు. కల్పం ఎన్నాళ్ళు ఉంటుంది అంటే మనుషులు ఎక్కడి నుంచి ఉన్నారు, ఎప్పటిదాకా ఉంటారు అని అంటే దానికి ఉత్తరుడు ఏం చెప్పాడంటే, ఇదిగో ఈ వారణాసిలో ఒక పెద్ద పది మైళ్ళ పొడవు ఉన్న ఒక సలువరాతి స్తంభం ఉంది. ఆ స్తంభాన్ని వారణాసి పట్టు రుమాలతో వారానికి ఒకసారి మనం కనుక తుడిస్తే కొన్నాళ్ళకి అది అరిగిపోవడం మొదలవుతుంది. అది ఎప్పుడు అరిగిపోతుందో దానికంటే ఎక్కువ కల్పం వయస్సు. కల్పం అంటే అంటే మనుషులు భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్పినట్టు కృష్ణ పరమాత్మ చెప్తారు, ఈ రాజులు ఈ మనుషులు పూర్వము ఇప్పుడు మున్ముందు ఎల్లప్పుడూ ఉండువారము అని చెప్తారు పరమాత్మ. అలాగే ఈ ఉత్తరుడు ఏం చెప్పాడంటే ఇది కొనసాగుతూనే ఉంటుంది అని. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. గంగా నది హిమాలయాల్లో పుట్టి ఈ బంగాళాఖాతంలో కలుస్తోంది. గంగా నది ఎంత పొడవుందో ఆ గంగా నది పొడ ఒడ్డున ఉన్న ఇసుక రేణువులు ఎన్నో అన్ని సంవత్సరాలు కల్పం ఉంటుంది అని అని అనేసరికి ఏరకపత్రుడికి చాలా ఆనందం వచ్చింది. ఆనందం వచ్చి తన కుమార్తెని ఉత్తరుడికిచ్చి వివాహం చేశాడు. ఉత్తరుడు, ఏరకపత్రుడు, ఏరకపత్రుడు కుమార్తె కూడా, ఉత్తరుడి భార్య కూడా, వీళ్ళందరూ కూడా బౌద్ధ మతానుయాయులై మొత్తం వాళ్ళ సంపదని మొత్తం అంతా కూడా బౌద్ధ ఆరామాలకు, బౌద్ధ భిక్షువులకు, సమాజ కార్యక్రమాలకు వినియోగించారు. చాలా సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఈ కథ కూడా మనకి ధమ్మపదం కథల్లో కనిపిస్తుంది. జై భారతమాత, జై హింద్.